రైతు సోదరులు ఒక పంట లేదా ఈ పంట ద్వారా వచ్చే రాబడి మాత్రమే గమనించుకోవడం కాదు, కానీ వాళ్ళు ఏం చేయాలంటే సంవత్సరం పొడవునా నేను ఏ ఏ పంటలు వేసుకుంటే నాకు మంచి దిగుబడి వస్తుంది అనేది ఒకటి ఫస్ట్ చూసుకోవాలి. ధాన్య పంటలతో పాటు పప్పు జాతి పంటలు కూడా వారు సెలెక్ట్ చేసుకొని మరి అలాగే నేల యొక్క పోషకాలను మరి అలాగే సేంద్రియ కర్బనమును నెలకొలే పంటలను ప్రాముఖ్యంగా ధాన్య పంటలు అయితే నూనె గింజ పంటలు అయితే వాటితో పాటుగా పప్పు ధాన్య పప్పు ధాన్య పంటలను వారు అంతర పంటలుగా అంటే వర్షాధార పరిస్థితుల్లో అంతర పంటలుగా లేదా నీరు వసతి ఉన్నట్లయితే రెండవ పంటగా లేదా తొలకరిలో మరి ఒక పంటగా వేసుకున్నట్లయితే చాలా చక్కగా మరి వారు మంచి అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంది. మరి అంతర పంటలుగా వేసుకున్నప్పుడు ప్రాముఖ్యంగా ఈ కలుపు సమస్యని అధిగమించే పరిస్థితి మనం చూడగలుగుతాం. ఏంటంటే వైడ్లీ స్పేస్డ్ క్రాప్స్ అంటే వరుసల మధ్య దూరం అధికంగా ఉన్న పంటలు చూసుకున్నట్లయితే ప్రత్తి మరి అలాగే కంది పంటలు, వీటిలో వరుసల మధ్య రెండు నుంచి మూడు అడుగుల దూరం మనం పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి దీంట్లో ఇంకొక వరస కంది లేదా పప్పు ధాన్యపు పంటలు ప్రాముఖ్యంగా పెసర, మినుము, సోయా చిక్కుడు వంటి పంటలు వేసుకోవచ్చు. అలాగే కంది వరుసల మధ్య మొక్కజొన్న పంటను కూడా మనం వేసుకోవచ్చు. ఈ విధంగా మనము పంటలు అంతర పంటలు మనం వేసుకున్నప్పుడు ఇవి కలుపు ఒక ఉధృతిని తగ్గించడమే కాకుండా రైతుకు అధిక దిగుబడులు రాబడులు ఇచ్చే అవకాశం ఉంది కనుక రైతు సోదరులు అంతర పంటల సాగు పైన వాళ్ళు ఫోకస్ అనేది పెట్టుకోవచ్చు. మరి ఈ విధంగా అంటే పంటలు ఒక పంట అయితే నేను అంతర పంట వేసుకోవాలి, వర్షాధారంగా అయితే అంతర పంట ఖచ్చితంగా వేసుకున్నట్లయితే నాకు లాభం అని తెలుసుకోవాలి. అలాగే నీటి వసతి ఉన్నట్లయితే పప్పు జాతి పంటలను రో రెండవ పంటగా లేదా తొలకరిలో వేసుకునే పంటగా వారు సాగు చేసుకున్నట్లయితే ఇవి పంటలు రెండవ పంట కానీ అంతర పంట కానీ కలుపుని ఎదగనీయకుండా అది అరికడుతుంది. కలుపు అంటే పూత దశ నుంచి గింజ కట్టినట్లయితే కలుపుని మనం వదిలేసినట్లయితే సరైన సమయంలో దాన్ని నిర్మూలించకపోయినట్లయితే ఒక సంవత్సరం మనం ఒకవేళ వదిలేస్తే పది సంవత్సరాల వరకు కలుపు తీయాల్సి వస్తుందన్నమాట. ఏంటనంటే కలుపు యొక్క విత్తనకి వయబిలిటీ అంటాం, మొలకెత్తే శాతము పది సామర్థ్యము పది సంవత్సరాల వరకు ఉంటుంది. నేలలో విత్తనం ఉన్నట్లయితే పది సంవత్సరాల వరకు కూడా అది అనుకూల పరిస్థితులు వచ్చినప్పుడు అది మొలకెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా కలుపుని పూత వరకు రానియకూడదు. పూతకి రాకముందే కలుపుని తీసేయాలి. ఒకవేళ తీయలేని పక్షంలో దాన్ని పూత పూసి విత్తనం కాకముందే దాన్ని తీసేయాలన్నమాట.